నమస్తే అన్న. మియాపూర్ Sri Chaitanya జూనియర్ కాలేజీలో కౌశిక్ అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. అసలు ఏం జరిగింది? ఇక్కడ కాలేజీ యాజమాన్యం ఎలా స్పందిస్తుంది? కొంచెం వివరాలు చెప్పండి.
యాక్చువల్గా ఈరోజు ఉదయం మేము కూడా 7:30 8 o'clock వచ్చాము. వచ్చిన తర్వాత మేము అన్నీ చూసుకుంటే ఏమవుతుందంటే యాజమాన్యం అనేది పిల్లలని యాజమాన్యము నిన్న రాత్రి గొడవైందని చెప్పి ఒక ఇష్యూ తెలిసింది మాకు. పిల్లలు పిల్లలు కొట్టుకోవడం వల్ల అతను చనిపోయాడని చెప్పారు. మళ్ళీ కొద్దిసేపటి కింద తన ఏదైతే ప్రెషర్ పెట్టారో కాలేజ్ వాళ్ళు ప్రెషర్ వల్ల చనిపోయాడని చెప్పి ఇంకో విషయం తెలిసింది. యాక్చువల్గా తన చనిపోయిన రూమ్లో నలుగురు వ్యక్తులు ఉంటున్నారు. ఏదైనా ఏ రూమా 4 మెంబర్స్. ఆ నలుగురు వ్యక్తులు కూడా పక్క రూమ్కి షిఫ్ట్ అయిపోయేసరికి అతను ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, అంటే ఆల్రెడీ ప్రెషరో లేకుంటే గొడవనో తెలియదు, అందుకని చెప్పి కాలేజ్ యాజమాన్యం అసలు ఏం జరిగింది అనేది మేము బయట పెట్టమని చెప్తున్నాం. సో అతను డిప్రెషన్లో ఎప్పుడైతే పోయిండో ఆ డిప్రెషన్ పోయిన తర్వాతనే సీలింగ్కి ఉరేసుకొని చనిపోయాడు అని చెప్పి మా అందరికి తెలిసింది యాక్చువల్గా. సో ఇంకా కూడా కాలేజ్ యాజమాన్యం ఎటువంటిది కూడా విషయాలను బయట పెడతలేదు. సో కాలేజ్ యాజమాన్యం కూడా వెంటనే వీటి యొక్క ఏమైతున్నాయో వాటి బయట పెట్టాలని కోరుకుంటున్నాము.
ఇప్పుడు తను చనిపోయాడు కదా, ఎలా సూసైడ్ చేసుకున్నారు? ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
అసలు యాక్చువల్గా సీలింగ్కి అయితే ఉరేసుకున్నా అని చెప్తున్నా కానీ అక్కడ చుట్టుపక్కల ఎలాంటి ఆధారాలు అయితే లేవు. సో ఇప్పుడు సీలింగ్కి మనం వేసుకున్నాం ఏదైనా తాడు కానీ థ్రెడ్ కానీ ఏదైనా ఉండాలి. అసలు యాక్చువల్ థ్రెడ్ కానీ ఆ షర్ట్ కానీ ఏదైనా కానీ ఒక బట్ట లాంటిది కానీ ఏ ఆధారం కూడా అక్కడ లేదు. అంటే అట్లాంటి ఆధారం దొరకనప్పుడు సూసైడ్ అంటే ఆ ఫ్యాన్ కురేసుకున్నాను కూడా మనం నిర్ధారించలేము యాక్చువల్గా. సో అందుకే దీన్ని ఏమైంది అనేది మనకు కంక్లూజన్గా తెలుస్తలేదు. కాలేజ్ యాజమాన్యం కూడా ఒక్కరు కూడా కాలేజీలో లేరు సరిగా మాట్లాడదామంటే.
కాలేజీ యాజమాన్య తీరు ఎలా ఉందన్న, అసలు ఎలా స్పందించారు ఈ ఇష్యూ మీద?
అసలు నిజంగా కాలేజ్ ఎంత నిర్లక్ష్యంగా వహిస్తుందంటే చాలా నిర్లక్ష్యంగా వహిస్తుంది కాలేజ్ యాజమాన్యం మొత్తం కూడా. ఇప్పటి వరకు కూడా చనిపోయి ఆ పిల్లవాడు 7 o'clock అలా పేరెంట్స్ కూడా ఇన్ఫర్మేషన్ చేయలేరు యాక్చువల్గా చెప్పాలంటే. కాలేజ్ యాజమాన్యం ఫస్ట్ మీ అబ్బాయి బతికే ఉన్నాడని చెప్పారంట. తర్వాత హాఫ్ అన్ అవర్ 1 hour అయిన తర్వాత లేదు మీ అబ్బాయి లీలా అని చెప్పి మొత్తం కూడా చెప్పకుండా ఫోన్ కట్ చేసిరంట పేరెంట్స్కి కూడా. సో అక్కడ ఒక తల్లిదండ్రులు లక్షలు లక్షలు పెట్టి ఒక స్కూళ్ళలో చదువుతుంటే వాళ్ళకి కనీసం ఆ తల్లిదండ్రులకు కూడా ఏమైందనేది కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వని పరిస్థితులు ఈ చైతన్య narayana college లో ఉన్నాయి.
ఇక్కడ Sri Chaitanya నారాయణ చూసుకుంటే గత నెల రోజుల నుంచి కూడా ఈ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో దాదాపుగా 6 ఆత్మహత్యలు జరిగింది సుమారుగా. మరి ఇలాంటి కార్పొరేట్ హత్యలు, ఆత్మహత్యలు ఏవైతే ఉన్నాయో వీటిని ఏ కోణంలో చూడాలంటారు?
యాక్చువల్గా ఇక్కడ ఎక్కడైతే ఇప్పుడు మొన్న మాదాపూర్లో ఒక అబ్బాయి చనిపోవడం జరిగింది, నిన్న నిజాంపేటలో చైతన్యాలు చనిపోయింది, ఈరోజు ఇప్పుడు మళ్ళీ మొన్న నారాయణ, ఈ నారాయణ చైతన్యాల గత 2 నెలల నుంచి కూడా హత్యలు జరగడం, ఇది హత్యలు మాత్రమే, ఆత్మహత్యలు కాదు. కాలేజ్ యొక్క ప్రెషర్ వల్ల హత్యలు జరుగుతున్నాయి. ఈ హత్యలు ఫీజు ఒత్తిడి, ఎందుకంటే కరెక్ట్ ఇదే మూమెంట్లో ఎందుకు కావాలి హత్యలు? వీళ్ళు ఏదైతే చదువు మీద ప్రెషరు అంతే మళ్ళీ పైసల మీద వసూళ్ళ మీద ప్రెషర్ పెట్టేసరికి వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. ఇది ముమ్మాటికి కాలేజ్ యాజమాన్యం యొక్క తప్పు. అంతేకాకుండా ఇప్పుడు ఏమవుతుందంటే ఈ కాలేజ్ యాజమాన్యం మొత్తం కూడా తప్పించుకొని తిరగాలని చూస్తుంది. ఎందుకంటే కరెక్ట్గా చైతన్య నారాయణ ఇవే, మరి వేరే కాలేజీలు ఎందుకైతే లేదు, దాంట్లో కూడా కొన్ని వందల మంది వేల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. వాళ్ళు కూడా హాస్టల్ రన్ చేస్తున్నారు. కొన్ని కొన్ని ఇక్కడ మన చుట్టుపక్కల చాలా హాస్టల్స్ ఉన్నాయి, మళ్ళీ వాళ్ళ పిల్లలు ఎందుకు చనిపోతలేరు, ఈ కాలేజీలో ఎందుకు చనిపోతారు? దీని మీద మేము ఆల్రెడీ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ, విద్యాశాఖ మంత్రి ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా మొన్న ఏదైతే ఇష్యూ అయిందో అప్పుడు మేము ఆల్రెడీ ఒక లెటర్ ఇచ్చినాము. దీనిపైన మరో ఒక 15 రోజులలో అంటే అప్పుడు జరిగిన